ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్నవారికి షాకింగ్ న్యూస్ అండి. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, వచ్చే నెల 1 నుంచి వీరికి బియ్యం అయితే ఇవ్వరు. మరి ఎవరికి ఎవరు, ఏంటి, ఎలాంటి నిర్ణయం వచ్చిందనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్గా తెలుసుకుందాం. రెగ్యులర్గా రేషను తీసుకోకుండా ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇక్కడ క్లియర్గా చెప్పారన్నమాట. ఆధార్ వివరాలు సరిగ్గా లేవని ఆధార్ కార్డు లిస్టును కేంద్ర ప్రభుత్వం సివిల్ సప్లై అధికారులు ఇటీవల పంపిందనమాట. ఒక జిల్లాకు సంబంధించి ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ జిల్లాలో 7,518 రేషన్ కార్డులు, ఇందులో వచ్చేసి క్షేత్రస్థాయి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని అధికారులు అయితే ఆదేశించడం జరిగిందనమాట. అసలు ఇక్కడ వాస్తవానికి లబ్ధిదారులు ఉన్నారా లేరా అనేది, కార్డులో తప్పులు ఎందుకు ఉన్నాయని చెప్పేసి అన్న అంశం పైన పరిశీలించాలని కేంద్రం పేర్కొంది. అంటే 33 జిల్లాల్లో అన్ని జిల్లాలు అయితే ఒక్కొక్క జిల్లాకు ఇలా ఆర్డర్స్ అయితే రావడం జరిగిందనమాట. దీనివల్ల ఒక జిల్లాకు సంబంధించి క్లియర్గా అప్డేట్స్ అయితే అందించారు. ఇప్పటికే 80% పైగా కార్డులు అధికారులు అయితే పరిశీలించి ఆన్లైన్ నమోదు అయితే చేయడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా కేంద్రం పంపిణీ లిస్టులో కార్డుల సంఖ్య, కేంద్రం నుంచి సివిల్ సప్లై అధికారులు వచ్చి నా లిస్టులో ఉమ్మడి జిల్లాలకు సంబంధించి 7,518 రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. జిల్లాకు సంబంధించి ఇందులో కామారెడ్డి జిల్లాలో వచ్చేసి 1,620, నిజామాబాద్ జిల్లాలో ఇలా 5,889 కార్డులు అయితే ఉన్నాయన్నమాట. పరిశీలనలో తేలిన అంశాలు ఏంటి, అసలు ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పేసి భావిస్తున్నారంటే, 6 నుంచి 12 నెలల కాలంలో కొంత రేషన్ తీసుకోవడం లేదు, యజమాని పేరుతో మరో స్టేట్లో కూడా రేషన్ కార్డు ఉండడం, కొందరు కార్డులు యజమానులు చనిపోయిన డూప్లికేట్ ఆధార్ కార్డుల ద్వారా కార్డులు పొందడం, ఏండ్లు నిండిన వ్యక్తులు కూడా పేరిట కార్డులు జారీ కావడం, ఇక ఆధార్ కార్డు ఒకరి పేరిట ఉండగా రేషన్ కార్డు మరొకరి పేరిట ఉండడం వల్ల కారణాల వల్ల రేషన్ కార్డుపై విచారణ చేయాలని చెప్పేసి కేంద్రం సూచించింది. బతుకుదెరువు కోసం ఇక్కడికి వచ్చి కార్డులు తీసుకున్నారు. ఇతర రాష్ట్రాల వారు తిరిగి రాష్ట్రాలకు వెళ్ళిపోవడంతో కూడా కార్డుల మీద రేషన్ కార్డు తీసుకోవడం లేదు. ఇప్పటికే 80% పైగా ఆ రేషన్ కార్డులు అనేది పరిశీలించారనమాట. ఇక కంప్లీట్ అయిందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఎవరైతే రేషన్ బియ్యం తీసుకోకుంటున్నారో, ఎవరైతే ఎలాంటి పొరపాట్లు చేస్తారో వారికి ఆ రేషన్ కార్డులు సంబంధించి విచారణ చేసి వారి అనర్హులుగా తేలిపోతుంది. ఎందుకంటే ఆ మొత్తానికి వీరికి బియ్యం కూడా ఇవ్వరన్నమాట. మనకు వచ్చే నెల నుంచి సంబంధించి 3 నెలల బియ్యం అయితే అందించాలని ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి, సో ఇటు రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి వాటాల వారీగా రేషన్ బియ్యం అందుతాయి కాబట్టి, సో మొత్తానికి ఇది అండి. ప్రస్తుతం కొన్ని జిల్లాలకు సంబంధించిన లిస్ట్ అనేది వస్తూ ఉందన్నమాట. ఇలాంటివి పొరపాట్లు అయితే జరిగాయి. మిగతా వారికి యథావిధిగా కొనసాగుతుంది. వారికి రేషన్ తీసుకోవడంలో ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఈసారి రేషన్ సంబంధించి.